హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel three monkeys comedy.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో తీస్తున్నాం. అదేంటంటే ఒక చిన్న ప్రాంక్ చేస్తున్నాం. మా ఫ్రెండ్ గాడు వీడియోస్కి రారా రారా అంటే ఏదో ఒక వంక చెప్పి వీడియోస్కి అయితే సరిగా రావట్లేడు. వానికి ఒక చిన్న పనిష్మెంట్ ఇద్దామని చూస్తున్నాం. అదేంటిదంటే చూపిరా,
ఈ మూడు బాటిళ్ళు
త్రీ థమ్స్అప్ బాటిలల్లా ఒక దాంట్లో చిన్న మోషన్ ఫ్రీ అయ్యే టాబ్లెట్ కలిపి మా ఫ్రెండ్ నవీన్ గానికి ఇద్దాం. ఎందుకంటే వాడు ఎప్పుడు ఫోన్ చేసినా వీడియోస్ తీద్దాం దారా అంటే వాడు రావట్లేడు వాడు సరిగా. అందుకని వానికి ఒక చిన్న పనిష్మెంట్ ఇచ్చి ఈరోజు వాని రివెంజ్ తీర్చుకుందాం అని చెప్పి మేము ప్లాన్ చేసినాం. వానికి తెలిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి దూరంగా వచ్చి థమ్స్అప్లు తీసుకొని టాబ్లెట్ మెడికల్ షాప్ కాడ పోయి టాబ్లెట్ తీసుకొని ఇప్పుడైతే మేము అల్ల కలుపుతాం చూడండి. సో మనం అయితే ఇప్పుడు ఈ థమ్స్అప్లో అయితే ఈ టాబ్లెట్ కలుపుదాం. మొత్తం తీయద్దు, మళ్ళీ డౌట్ వస్తుంది దానికి. చూద్దాం. ఓ
పొంగుతుందేమ్రయ్యా.
త్యాగమేమైందిరా, ఓ ఆగుతలేదురా.
అయ్యో దేవుడా, సెట్ అయిందంతా
సెట్ అయింది కానీ
చెప్పాడువా? మన దాన్ని థమ్స్అప్ తీసి కొంచెం దాన్ని నిండబోద్దాం, ఓకేనా?
అదే గ్యాస్ పోయినాక అలా తీసి కొంచెం పోద్దాం,
నిండుగుండా లేకపోతే దానికి అనుమానం వస్తుంది.
మళ్ళీ డౌట్ వస్తుంది.
ఓకే,
సో ఇప్పుడైతే మనం అయితే ఈ థమ్స్అప్ అయితే తీసుకొని ఇందులో అయితే కొంచెం పోద్దాం.
కలిగిందా కలర్?
చూడండి, ఆ టాబ్లెట్ అయితే అట్నే ఉంది. ఇప్పుడైతే ఇలా థమ్స్అప్ పోసి వానికైతే ఇద్దాం. కన్ఫ్యూజ్ కాగలరు నాయన, గుర్తుపెట్టుకో, మళ్ళీ మనకు రివర్స్ అయింది దానికి ఏం లేదు. ఇంతేనా వచ్చేది?
అంతే అంతే. అయితే పైకి కింద తిరుగుతుందిరా బాబు అది.
తిరిగాని ఫస్ట్ గుట్కల గొంతులో పోతే కథ సెట్ అయిపోద్దిలే. కానీ తాగి అదే సో చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడైతే ఇగో ఇక్కడ ఉంది టాబ్లెట్ చూడండి. ఇప్పుడైతే ఇది తీసుకొని పోయి ఆయనకైతే చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేద్దాం. ఆయనకి ఎట్లా చెప్తాం అంటే, అరే హోమ్ టూర్ వీడియో తీద్దాం అని చెప్పి వాడిని పిలుస్తాం. ఎటుబడి మీ ఇద్దరం తాగితే వాడు ఇట్లా చూస్తాడు, వాడు నాకురా అంటాడు. సరే వానికైతే ట్రై చేద్దాం. మూత పెట్టుకో. మళ్ళీ ఈంచెలు పోయిందాక తాగితే ఎట్ట బే మళ్ళీ ఓకేనా?
ఆ వెనక ముంగ తాగొద్దారా? ఓకే వెళ్దాం పైగా.
పంప.
తాగురా, నేను తాగుతున్నా, ఎందుకు తాగుతున్నా నువ్వు ఆయన కూడా
తాగనైనా వద్దు వద్దురా, మీ మీద నమ్మకం లేదురా నాకు.
చెప్పేది వినరా. డబ్బు కొనుక్కొచ్చిండ్రా.
నువ్వు డబ్బు వీటి కొనుక్కొచ్చిన ఏం చేసినా నాకు వద్దురా నాయన, నాకు సర్ది లేసి వస్తున్నాయిరా.
ఇప్పుడు నువ్వు తాగాలంటే ఇది నేనేం చేయాలి చెప్పురా.
నాకు సర్ది లేసి వస్తున్నా అని చెప్తుంటే చెవులు దింగినే అయిన పడతలే నాకు వద్దు.
అరే నీ
నాకు సర్ది లేసి వస్తున్నా అని చెప్తుంటే చెవులు దింగినే అయిన పడతలే నాకు వద్దు.
అరే నీ సర్ది ఉందా? నీ సర్ది రాకుంటే నేను ట్యాబ్లెట్ నీకు కొనిస్తా, డబ్బు పెట్టి పోంపారా దారా కొనిస్తా ట్యాబ్లెట్.
ఉంది తీసుకురా తీసుకురా సర్ది లేసి. ఇప్పుడా
ఎందుకురా మనో డాక్టర్ ఉండు గారా, మన డాక్టర్ ట్రీట్మెంట్ చేపిస్తాపా.
డాక్టర్
అరే పడితే పడతారా బండి పడుతుంది, ఎందుకు ఇచ్చినారు?
ఏం పడ ఏం పడ పక్కన సర్ది చేసింది, తలకాయ వస్తుంది బిర్రుగా.
ఇది తాగు,
తాగుతా
మంచి మెడికల్ షాప్ పోయి ట్యాబ్లెట్స్ కొనద్దాం.
అంతే. అది తాగితే సర్ది తక్కువ అవుతుంది. ఇప్పుడు సర్ది తక్కువ అవుతుందా?
ఎస్ సరి తక్కువ అవుతుందా?
అది తాగుతాయి
ఇది తాగుతున్నా
ఇంకా నిజం ఎందుకనో నవ్వుతుంటే నాకు డౌట్ కొడుతుంది.
నిజంరా, నిజం.
వీడు నవ్వుతుండు, నువ్వు నవ్వుతున్నావు
అరే
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్?
మా ప్రేమ అనురాగంతో నవ్వుతున్నావురా నువ్వు తాగాలని ప్రేమతోటి.
అంటే మా అరే అరే ప్రేమ ప్రేమ అనురాగాలు అంటున్నావుగా, ముగ్గురు మూడు తెచ్చుకురుగా, నాకు కూడా తెచ్చిరుగా. అరే మరి మన ముగ్గురు ఒకసారి తాగుదాం కదా, మీరిద్దరు ఫస్ట్ ఎందుకు తాగిర్రు, నాకు తర్వాత కింద తెచ్చిర్రా?
ఎండ కొడతాని బయటకు వచ్చిన కదా, ఎండ దెబ్బ కదా ఆయన ఎంత సుక్క చల్లగా ఉందని.
ఎండ చల్లగా ఉన్నా అది అది చల్లగా ఉంది, అది అంత అనుకూలైనాక పెట్టుకో ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో సాయంత్రం తాగుతా
నీ కూడా చల్లగా మరి కూల్ పెట్టిన ఫ్రిడ్జ్లో సాయంత్రం తాగుతా మరి తాగాలి మళ్ళీ. తాగినా నాకు చెప్పు మళ్ళీ వస్తా సరేనా?
తాగుతా వస్తావు
దారా
ఆడు తాగుతాడు, ఆయన షాప్లో వాళ్ళకన్నా అమ్ముకుంటాడు. ఆడు అసొంటి రకమే, ఆడు అమ్ముకునే రకం.
నీకోసం ప్రేమ అనుకొచ్చి షాప్లో అమ్ముతావురా?
అమ్ముతా నాయన, నాకు ఇంట్రెస్ట్ లేదు ఇక.
అది అమ్మకురా.
సాయంత్రం నాకు ఇరవై రూపాయలు వస్తాయి, ఆ ఇరవై రూపాయలు మళ్ళీ నీకేసా కదా, కష్టపడి సంపాదించిన పోరగాల కాడ గుంజుకొచ్చిన రూపాయి రూపాయి కుడేసిన ఇక అది దాన్ని నమ్మి నీకు ఇరవై రూపాయలు నీకే ఇస్తా.
ఏ నాకు వద్దురా, నేను నీకోసం తగ్గించేటప్పుడు మళ్ళీ నాకు వద్దురా, ఇది నీకే, నువ్వే తీసుకోయేది.
అందుకే నేనే తీసుకో, ఆ ఇరవై రూపాయలు నేనే తీసుకుంటలే, ఏం బాధపడదు.
ఆ ఇరవై రూపాయలు తీసుకోకురా, ఇది దాగు చాలు. ఇల్లు ఇరవై రూపాయలు డ్రింకింగ్ తాగుతే చాలు నీకు మస్తు అది.
ఈ శరా నేను మళ్ళీ నేను తాగను రా నా వద్దురా.
అరే తాగురా మస్తు ఎట్లుందిరా.
అరే మీరు పెద్ద లంజలు రా మీరు. ఇందాక లంచ్ నాకు ఈడ ఒకటి అవుపడుతుంది. మీరు ఏంటిది ఇది
ఏంటిది అది? అరే బల్లి గుడ్డలు వేసిందిరా నీకు తప్పు తప్పిసి తాగమని.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావపోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
బలిగుడ్డ వేసినారు, ఏం టాబ్లెటో ఎప్పుడు మంచిగా చెప్తున్నా, లేకపోతే ఇద్దరు పండబెట్టి తాపేసేది.
అది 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 బలం రా, అది మనిషికి బలం వస్తుంది అంటే తీసుకొచ్చేది.
ఏ టాబ్లెట్ ఏం బలం ఏం బలం తాగి
అభి మజా ఆయేగా నా భిడు.
ఏంది ఏంటి అసలు చెప్పు
చెప్తా రివ్యూ చెప్తా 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 చెప్తా.
చెప్పు చెప్పు.
మైగా చూసి నీకు మోషన్స్ రావట్లేవట, అవి వస్తే టాబ్లెట్ కావాలంటే కొనుక్కొచ్చిన అట్టేసి అయిపోవడు రా లేచి టాబ్లెట్ తీసుకొచ్చా.
ఇంత నువ్వు
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
తాగు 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 ఏ ఏ ఆగు, తాగు. మేము తాగుతా నువ్వు కూడా తాగాలి. ఆడు తాగింది దానికి వచ్చి నువ్వు పోయింది అరే లోపలికి, ఆ లోపలికి పోయిందంట.
పోయింది నా పడలేదు.
నువ్వు కూడా
Motion Tablet వేసుకొచ్చుకొని మీరు నన్ను బాత్రూమ్ పాలు చేద్దాం అనుకురుగా ఇద్దరు కలిసి.
మ-
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బాత్రూమ్ బాత్రూమ్
చెప్పలేదు చెప్పలేదా
అరే నేను చేయలే, మొత్తం ఆడే.
బాత్రూమ్ పాలు నువ్వు నువ్వు నన్ను
అమ్మా. ఈయన కోసం థమ్స్అప్ కొనుక్కొస్తే ఇరవై రూపాయలు బొక్క.
సక్సెస్. అరే ఇదిరా ఇదిరా రివెంజ్ అంటే రిటర్న్ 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 ప్రాంక్ అంటే ఇది నీ మీద అవుతుంది.
నన్ను గబ్బు గబ్బు చేసి దీనికి ఏమైపోయి ముందర ఇంకోటి ఉందా నీకు?
నేనే రిటర్న్ ప్రాంక్ ఇది నీ మీద.
నీ రివెంజ్ ఉంటుంది ఆగరా.
ఫ్రెండ్స్ వీళ్ళు నన్ను బుగ్గగా చేద్దాం అనుకోరు, బాత్రూమ్ పాలు చేద్దాం అనుకోరు, కానీ పదిహేను వేలు అయినాయి.
సో వీడియో అయితే కంప్లీట్ అయింది. మనోనికి అయితే రివెంజ్, మహాశోగానికి అయితే రివెంజ్ ప్లాన్ అయిపోయింది. సో ఇది తాగుతాడు అనుకున్నాం కానీ సర్దిలేసింది అని చెప్పి తప్పించుకుండు.
నా రివెంజ్ నాలుగేంది
ఫ్రెండ్స్ అడిట్ చేసి అయితే వీనే మొత్తం ప్రాంక్ నా మీద చేద్దాం అనుకోరు, కానీ రివర్స్ ప్రాంక్ వీళ్ళిద్దరి మీదనే అయింది. వీరు చూతే కాదు నా మీద ఏం ప్రాంక్ చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు, ఇత్తనే కనిపెడతాయి వీళ్ళని మీద.
ఎవరు చూస్తే
ఎందుకు దండగా వీళ్ళు ఇద్దరు వేస్ట్, ఇద్దరు సింపుల్ కనిపెట్టిన
అంత సీన్ లేదు. మేము ఫస్ట్ మేము అక్కడ థమ్స్అప్ తాగేసరికి డౌట్ వచ్చింది, అందులోకి ఇక సర్ది లేచింది అనేసరికి తాగడు అన్నాడు, అందుకని వదిలేసినాం. లేకపోతే నెక్స్ట్ ఇంకో రివెంజ్ ప్లాన్ పక్కా ఉంటుంది,
ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, నా షర్ట్ మొత్తం ఆగమని చేసిండు. వీని మీద రివెంజ్ ప్లాన్ చేస్తా నెక్స్ట్ వీడియోలో. ఈ రివెంజ్ వస్తా చూడు.
వీళ్ళు వేస్ట్. రూపాయి నా మీద దండగా ఒక్క ప్రాంక్ మీ ఇద్దరు వల్ల కాదు, కాదు మీ ఇద్దరు వల్ల అస్సలు కాదు కాదు
చూద్దాంరా చూద్దాంరా చూద్దాంరా,
చూద్దాం రా
కాదు దండగా.
ఇదే గుర్తుపెట్టుకో చూద్దాం.
ఛాలెంజ్.
ఛాలెంజ్
Challenge.
Next అయితే నవీన్ గారి మీద ప్లాన్ చేస్తున్నాం, గట్టిగా గట్టిగా రివెంజ్ ప్లాన్
సరే okay
భారీ ఎత్తున ఇది మాత్రం.
చేస్తున్నాం.
okay okay
చూడండి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఉంటుంది. మీరు కనుక లైక్ షేర్ చేస్తే మాత్రం ఇలాంటి వీడియోలు చాలా ఉంటాయి.
friends కా మీరు కామెంట్ చేయండి వీళ్ళిద్దరి మీద ఏం ప్రాంక్ చేయాలో నేను చెప్తా.
అవసరం అయితే మీరు
వాళ్ళ ప్రాంక్ వీళ్ళ ఇద్దరి మీద పక్కా చేస్తా చూడండి.
నెక్స్ట్ మీ ముగ్గురం కలిసి ఏదన్నా డేర్ మీరు కామెంట్ చేస్తే డేర్ అయినా ఓకే, డేర్ అయినా చేయగలుగుతాం. ముగ్గురం కలిసి మంచి మంచి కంటెంట్తో మేము ముందలుకుంటాం. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.
చూ comment like.
Okay thank you.
Next video మామూలుగా ఉండదు, చూసుకోండి ఇక.
Bye friends.
తీసేరా.